ఓం శాంతి. 11-1-2024. మధురమైన పిల్లలు, సదా ఇదే నషాలో ఉండండి. భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు. మా ఈ విద్యార్థి జీవితం అత్యుత్తమమైనది. మాపై బృహస్పతి దశ ఉంది. ప్రశ్న: ఏ పిల్లలకు అందరి ప్రేమ ప్రాప్తిస్తుంది? జవాబు: ఎవరైతే అనేకుల కళ్యాణానికి నిమిత్తులుగా అవుతారో వారికి. ఎవరి కళ్యాణమైతే జరుగుతుందో వారు మీరు మా తల్లి అని అంటారు. కావున మిమ్మల్ని మీరు చూసుకోండి. నేను ఎంతమంది కళ్యాణాన్ని చేస్తున్నాను? తండ్రి సందేశాన్ని ఎంతమంది ఆత్మలకు ఇస్తున్నాను? తండ్రి కూడా సందేశకుడే. పిల్లలైన మీరు కూడా తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. అందరికీ చెప్పండి, ఇద్దరు తండ్రులున్నారు. అనంతమైన తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. పాట: నీవు ప్రేమ సాగరుడవు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తారు. పిల్లలు ఆత్మాభిమానులుగా అయి కూర్చోండి. బుద్ధి బయట భ్రమిస్తూ ఉండకూడదు. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. వారే జ్ఞానసాగరుడు, ప్రేమసాగరుడు. జ్ఞానం యొక్క ఒక్క బిందువైనా చాలు అని అంటారు. తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, ఆత్మిక తండ్రిని స్మృతి చేసినట్లయితే మీకీ వారసత్వం లభిస్తుంది. అమరపురి అయిన వైకుంఠంలోకి వెళ్ళిపోతారు. ఈ సమయంలో శిరస్సుపై పాపాల భారం ఏదైతే ఉందో దానిని దించుకోవాలి. నియమమనుసారంగా, వివేకమనుసారంగా పిల్లలైన మీకు అర్థం చేయించడం జరుగుతుంది. ఎవరైతే ఉన్నతోన్నతులుగా ఉండేవారో వారే మళ్లీ అంతిమంలో కింద తపస్య చేసుకుంటున్నారు. రాజయోగ తపస్యను ఒక్క తండ్రే నేర్పిస్తారు. హఠయోగం పూర్తిగా వేరు. అది హద్దులోనిది, ఇది అనంతమైనది. అది నివృత్తి మార్గం, ఇది ప్రవృత్తి మార్గం. తండ్రి అంటారు, మీరు విశ్వానికి యజమానులుగా ఉండేవారు. యథా రాజారాణి తథా ప్రజ. ప్రవృత్తి మార్గంలో పవిత్రమైన దేవీదేవతలుగా ఉండేవారు. తర్వాత దేవతలు వామ మార్గంలోకి వెళ్తారు. వాటి చిత్రాలు కూడా ఉన్నాయి. చాలా అశుద్ధమైన చిత్రాలు తయారు చేస్తారు. వాటిని చూడ్డానికి కూడా సిగ్గుగా అనిపిస్తుంది. ఎందుకంటే బుద్ధి పూర్తిగా సమాప్తమైపోతుంది.
నీవు ప్రేమ సాగరుడువు అన్నది తండ్రి గాయనమే. వాస్తవానికి ప్రేమ బిందువు అనేది ఉండదు. ఇది జ్ఞానానికి సంబంధించిన విషయం. మీరు తండ్రిని గుర్తించి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు వస్తారు. తండ్రి సద్గతికి సంబంధించిన జ్ఞానాన్నే ఇస్తారు. కొద్దిగా వింటారు, సద్గతిలోకొచ్చేస్తారు. ఇక్కడి నుండి పిల్లలైన మీరు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. మనం వైకుంఠానికి యజమానులుగా అవుతామని మీకు తెలుసు. ఈ సమయంలో మొత్తం విశ్వమంతటిపైన రావణరాజ్యం ఉంది. విశ్వరాజ్యాన్ని ఇవ్వడానికి తండ్రి వచ్చారు. మీరందరూ విశ్వానికి యజమానులుగా ఉండేవారు. ఇప్పటి వరకు ఆ చిత్రాలున్నాయి. ఇకపోతే లక్షల సంవత్సరాల విషయమేమీ కాదు. అది తప్పు. తండ్రినే ఎల్లప్పుడూ ధర్మయుక్తమైన వారు అని అంటారు. తండ్రి ద్వారా మొత్తం విశ్వమంతా ధర్మయుక్తంగా అవుతుంది. ఇప్పుడు అధర్మయుక్తంగా ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. కానీ కొందరు జ్ఞానాన్ని వింటూ వింటూ ఆశ్చర్యం కలిగేలా వింటారు, వినిపిస్తారు, మళ్ళీ పారిపోతారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. అహో మమ మాయ, నీవు ఎంత శక్తివంతంగా ఉన్నావు, తండ్రి నుండి విముఖులుగా చేస్తావు. అది శక్తివంతంగా ఎందుకుండదు? అర్ధకల్పం దాని రాజ్యం కొనసాగుతుంది. రావణుడంటే ఏమిటి? ఇది కూడా మీకు తెలుసు. ఇక్కడ కూడా కొందరు పిల్లలు వివేకవంతులుగా ఉన్నారు, కొందరు వివేకహీనులుగా ఉన్నారు. ఇప్పుడు మనపై బృహస్పతి దశ ఉందని, కావుననే మనం స్వర్గంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నామని మీకు తెలుసు. మనుషులెవరైతే మరణిస్తారో వారేమీ స్వర్గంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేయరు. వారు స్వర్గస్థులయ్యారని కేవలం నామమాత్రంగా అనేస్తారు. మీకు తెలుసు, సత్యాతి సత్యంగా స్వర్గంలోకి వెళ్లేందుకు పురుషార్థం మనం చేస్తున్నాము. అనగా స్వర్గానికి యజమానులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాము. వీరు స్వర్గానికి వెళ్తున్నారు అని ఈ విధంగా ఎప్పుడూ ఎవరూ అనరు. అలా అంటే, అలా ఎందుకంటున్నావు, నోరు మూసుకో అని అంటారు. మనుషులైతే హద్దులోని విషయాల్ని వినిపిస్తారు. తండ్రి మీకు అనంతమైన విషయాలను వినిపిస్తారు.
పిల్లలైన మీరు చాలా పురుషార్థం చేయాలి, ఎంతో నష ఎక్కాలి. ఎవరైతే కల్పపూర్వం పురుషార్థం చేశారో, ఏ పదవినైతే పొందారో అదే పొందుతారు. అనేకసార్లు పిల్లలైన మీ చేత మాయపై విజయం పొందేలా చేశారు. మళ్లీ మీరు ఓడిపోయారు కూడా. ఇది కూడా డ్రామాగా తయారై ఉంది. పిల్లలకు ఎంతో సంతోషం ఉండాలి. మృత్యులోకం నుండి అమరలోకంలోకి వెళ్తున్నారు. విద్యార్థి జీవితం అత్యుత్తమమైనది. ఈ సమయంలో మీది అత్యుత్తమమైన జీవితం. దీని గురించి మనుషులెవరికీ తెలియదు. భగవంతుడే స్వయంగా వచ్చి చదివిస్తారు. ఇది అత్యుత్తమమైన విద్యార్థి జీవితం. ఆత్మే చదివిస్తుంది. అప్పుడు వీరి పేరు ఫలానా అని అంటారు. ఆత్మే టీచర్ కదా. ఆత్మే విని ధారణ చేస్తుంది. ఆత్మే వింటుంది. కాని దేహాభిమానం కారణంగా అర్థం చేసుకోరు. సత్యుగంలో కూడా ఆత్మనైన నాకు ఈ శరీరం లభించింది, ఇప్పుడు వృద్ధావస్థ వచ్చింది అని భావిస్తారు. ఇప్పుడు నేను ఈ పాత వస్త్రాన్ని వదిలి కొత్తదాన్ని తీసుకుంటాను అని వెంటనే సాక్షాత్కారం కలుగుతుంది. భ్రమరం ఉదాహరణ కూడా ఈ సమయానికి చెందిందే. మనం బ్రాహ్మణీలమని ఇప్పుడు మీకు తెలుసు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఎవరైతే మీ వద్దకు వస్తారో వారికి బూబూ చేస్తారు. అప్పుడు వారిలో కూడా కొందరు అపరిపక్వంగా అవుతారు, కొందరు కుళ్ళిపోతారు. సన్యాసులు ఈ ఉదాహరణ ఇవ్వలేరు. వారేమైనా తమ సమానంగా తయారు చేస్తారా? మీ వద్దనైతే లక్ష్యం, ఉద్దేశం ఉన్నాయి. ఈ సత్యనారాయణ కథ, అమరకథ ఇవన్నీ మీవే. ఒక్క తండ్రే సత్యాన్ని వినిపిస్తారు, మిగిలిందంతా అసత్యమే. అక్కడ సత్యనారాయణ కథను వినిపించి ప్రసాదం తినిపిస్తూ ఉంటారు. ఆ హద్దులోని విషయాలెక్కడా, ఈ అనంతమైన విషయాలెక్కడా? మీకు తండ్రి డైరెక్షన్లు ఇస్తారు, మీరు నోట్ చేసుకుంటారు. ఇకపోతే పుస్తకాలు, శాస్త్రాలు మొదలైనవన్నీ అంతమైపోతాయి. పాత వస్తువులేవీ ఉండవు. కలియుగానికి ఇంకా 40,000 సంవత్సరాలున్నాయని మనుషులు భావిస్తారు. అందుకే పెద్ద పెద్ద భవనాలు మొదలైన వాటిని తయారు చేస్తూ ఉంటారు, ఖర్చు చేస్తూ ఉంటారు. కాని సముద్రం వదులుతుందా? ఒక్క అలతో మింగేస్తుంది. ఒకప్పుడు ఈ బాంబే లేదు, అలాగే ఇది ఉండదు కూడా.
ఇప్పుడు ఈ 100 సంవత్సరాల్లో ఇవన్నీ ఏవేవో వెలువడ్డాయి. ఇంతకు ముందు వైస్రాయ్ కూడా 4 గుర్రాల బండిలో వచ్చేవారు. ఇప్పుడే కొద్ది సమయంలో ఏమేం తయారయ్యాయో చూడండి. స్వర్గమైతే చాలా చిన్నది. నదీ తీరంపై మీ మహళ్లు ఉంటాయి. ఇప్పుడు పిల్లలైన మీపై బృహస్పతి దశ ఉంది. మేము ఇంత షావుకారులుగా అవుతున్నాము అని పిల్లలకు సంతోషముండాలి. ఎవరైనా దీవాలా తీస్తే దానిని రాహు దశ అంటారు. మీరు మీ దశపై హర్షితంగా ఉండండి. భగవంతుడైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు. భగవంతుడు ఎవరినైనా చదివిస్తారా? మన ఈ విద్యార్థి జీవితం అత్యుత్తమమైనదని పిల్లలైన మీకు తెలుసు. మనం నరుని నుండి నారాయణునిగా, విశ్వానికి యజమానులుగా అవుతాము. ఇక్కడ మనం రావణ రాజ్యంలోకి వచ్చి చిక్కుకున్నాము. తర్వాత సుఖధామంలోకి వెళ్తాము. మీరు సంగమయుగి బ్రాహ్మణులు. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది. ఒక్కరే ఏమైనా ఉంటారా? ఎంతోమంది ఉంటారు కదా. మీరు ఈశ్వరీయ సేవాదారులుగా అవుతారు. భగవంతుడు స్వర్గస్థాపన చేసే సేవనేదైతే చేస్తారో అందులో మీరు సహాయం చేస్తారు. ఎవరైతే ఎక్కువ సహాయం చేస్తారో వారు ఉన్నత పదవిని పొందుతారు. ఎవ్వరూ ఆకలితో మరణించరు. ఇక్కడ ఫకీరుల వద్ద పరిశీలించి చూస్తే వారి నుండి వేలాది రూపాయలు బయటపడతాయి. ఎవ్వరూ ఆకలితో మరణించలేరు. ఇక్కడ కూడా మీరు తండ్రికి చెందినవారిగా అయ్యారు. తండ్రి పేదవాడైనా కాని పిల్లలకి ఎప్పటి వరకైతే భోజనం లభించదో అప్పటి వరకు అతను స్వయం తినరు. ఎందుకంటే పిల్లలు వారసులు, వారిపై ప్రేమ ఉంటుంది. అక్కడైతే పేదవారు అనే విషయమే ఉండదు. అపారమైన ధాన్యం ఉంటుంది, అనంతమైన సంపద ఉంటుంది. అక్కడి వస్త్రధారణ చూడండి, ఎంత సుందరంగా ఉంది. అందుకే బాబా అంటారు, ఖాళీ దొరికినప్పుడు లక్ష్మీనారాయణ చిత్రం ముందుకు వెళ్లి కూర్చోండి. రాత్రివేళలో కూడా కూర్చోవచ్చు. ఈ లక్ష్మీనారాయణలను చూస్తూ చూస్తూ పడుకోండి. ఓహో, బాబా మమ్మల్ని ఈ విధంగా తయారు చేస్తున్నారు. మీరు ఇటువంటి అభ్యాసం చేసి చూడండి, ఎంత ఆనందం కలుగుతుందో. మళ్లీ ఉదయం లేచి అనుభవం వినిపించండి. లక్ష్మీనారాయణల చిత్రం మరియు మెట్ల వరుస చిత్రం అందరి వద్ద ఉండాలి.
తమను ఎవరు చదివిస్తున్నారు అనేది విద్యార్థులకు తెలుసు. వారి చిత్రం కూడా ఉంది. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. స్వర్గానికి యజమానులుగా అయితే అవుతారు, కానీ పదవి అనేది చదువుపై ఆధారపడి ఉంది. బాబా చెప్తున్నారు, ఈ పురుషార్థం చేయండి. నేను ఒక ఆత్మను, శరీరాన్ని కాను. నేను బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటాను. ఇందులో ఏ కష్టమూ లేదు. మాతలకైతే ఇది చాలా సహజం. పురుషులైతే వ్యాపార వ్యవహారాల్లోకి వెళ్ళిపోతారు. ఈ లక్ష్యం ఉద్దేశం యొక్క చిత్రంపై మీరు ఎంతో సేవ చేయొచ్చు. అనేకుల కళ్యాణం చేసినట్లయితే మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తారు. మీరు మా తల్లి అని అంటారు. జగత్తు కళ్యాణం కొరకు మాతలైన మీరు నిమిత్తులు. స్వయాన్ని చూసుకోవాలి. నేను ఎంతమంది కళ్యాణాన్ని చేశాను, ఎంతమందికి బాబా సందేశాన్ని ఇచ్చాను. తండ్రి కూడా సందేశకుడే. ఇంకెవ్వర్నీ సందేశకులు అని అనరు. తండ్రి మీకు సందేశాన్ని ఇస్తారు. అది మీరు అందరికీ వినిపించండి. అనంతమైన తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. అలాగే 84 జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేయండి. సందేశకుడైన తండ్రి యొక్క పిల్లలైన మీరు సందేశాన్ని ఇచ్చేవారు. అందరికీ చెప్పండి, ఇద్దరు తండ్రులున్నారు. అనంతమైన తండ్రి సుఖం మరియు శాంతుల వారసత్వాన్ని ఇచ్చారు. మనం సుఖధామంలో ఉన్నప్పుడు మిగిలిన వారంతా శాంతిధామంలో ఉండేవారు. తర్వాత జీవన్ముక్తిలోకి వస్తారు. ఇప్పుడు మనం తిరిగి వెళ్ళాలి. మళ్ళీ అక్కడ మనమే విశ్వానికి యజమానులుగా ఉంటాము. ఒక పాట కూడా ఉంది, బాబా మీ నుండి మాకు మొత్తం విశ్వం యొక్క రాజ్యాధికారం లభిస్తుంది. మొత్తం భూమి, సముద్రం, ఆకాశం మా చేతుల్లో ఉంటాయి. ఈ సమయంలో మనం తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటున్నాము. మీరు గుప్త యోధులు, శివశక్తి సైన్యం. ఇది జ్ఞానఖడ్గము, ఇవి జ్ఞానబాణాలు. వారేమో దేవీలకు స్థూలమైన ఆయుధాలను చూపించారు. భక్తి మార్గంలో ఎన్ని మందిరాలను తయారు చేశారు, ఎన్ని చిత్రాలు మొదలైనవి ఉన్నాయి. అందుకే తండ్రి అంటున్నారు, భక్తి మార్గంలో మీరు ధనం మొదలైన వాటన్నింటినీ సమాప్తం చేసేశారు. ఇప్పుడు ఇవన్నీ అంతమవ్వనున్నాయి, మునిగిపోతాయి.
అక్కడ ఏ విధంగా వెళ్లి గనుల నుండి వజ్రవైడూర్యాలను తీసుకొస్తారు అనేది మీకు సాక్షాత్కారం కూడా చేయించడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ భూమిలో కూరుకుపోతాయి. గొప్ప గొప్ప రాజుల వద్ద భూగర్భ గృహాలు ఉంటాయి. అవన్నీ భూమిలో కూరుకుపోతాయి. తర్వాత మీ కార్మికులు వెళ్లి తీసుకొస్తారు. లేకపోతే ఇంత బంగారం మొదలైనవి ఎక్కడి నుండి వస్తాయి? స్వర్గపు దృశ్యాన్ని అజ్మేర్లో చూస్తారు కదా. మ్యూజియంను కూడా అదే విధంగా తయారు చేయండి అని బాబా అన్నారు. స్వర్గం యొక్క ఫస్ట్ క్లాస్ మోడల్ను తయారు చేయాలి. ఇప్పుడు మనం మన రాజధానిని స్థాపన చేస్తున్నాము అని పిల్లలైన మీకు తెలుసు. ఇంతకు ముందు మనకేమీ తెలిసేది కాదు. ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాము. మనం అందరి లోపల ఏముందో తెలుసుకుంటామని కాదు. కొంతమంది వికారులు కూడా వచ్చేవారు. ఎందుకు వస్తున్నారు అని వారిని అడిగితే, వస్తేనే కదా వికారాల నుండి విముక్తులవుతాము, నేను చాలా పాపాత్ముణ్ణి అని అనేవారు. తండ్రి అంటారు, అచ్చా, కళ్యాణం జరుగుగాక. మాయ చాలా శక్తివంతమైనది. తండ్రి అంటారు, పిల్లలు, మీరు ఈ వికారాలపై విజయాన్ని పొందాలి. అప్పుడే జగజ్జీతులుగా అవుతారు. మాయ కూడా తక్కువేమీ కాదు. ఇప్పుడు మీరు పురుషార్థం చేసి ఈ లక్ష్మీనారాయణల వలె అవుతారు. వీరి వంటి సౌందర్యం ఇంకెవ్వరికీ ఉండదు. ఇది ప్రకృతి సిద్ధమైన సౌందర్యం. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత స్వర్గస్థాపన జరుగుతుంది. మళ్లీ 84 జన్మల చక్రంలోకి వస్తారు. ఇది యూనివర్సిటీ మరియు హాస్పిటల్ అని మీరు రాయొచ్చు. అదేమో ఆరోగ్యం కోసం మరియు ఇదేమో ఐశ్వర్యం కోసం. మీరొచ్చి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని 21 జన్మల కొరకు ప్రాప్తి చేసుకోండి. వ్యాపారస్తులు కూడా తమ బోర్డును పెట్టుకుంటారు. ఇళ్లల్లో కూడా బోర్డులు పెట్టుకుంటారు. ఎవరైతే నషాలో ఉంటూ ఉంటారో వారే ఈ విధంగా రాస్తారు. ఎవరొచ్చినా వారికి అర్థం చేయించండి. మీరు అనంతమైన తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకున్నారు. మళ్లీ 84 జన్మలను తీసుకుని మీరు పతితులుగా అయ్యారు. ఇప్పుడు పావనులుగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. తండ్రిని స్మృతి చేయండి. బాబా కూడా ఇలాగే చేస్తారు. వీరు నంబర్ 1 పురుషార్థి. కొంతమంది పిల్లలు బాబా తుఫాన్లు వస్తున్నాయి, ఇది జరుగుతుంది అని రాస్తారు. నేను రాస్తాను, నా వద్దకైతే అన్ని తుఫాన్లు ముందు వస్తాయి. నేను మొదట అనుభవిగా అయితేనే కదా అర్థం చేయించగలను. ఇది మాయ వ్యాపారము. ఇప్పుడు తండ్రి అంటారు, మధురమైన ప్రియమైన పిల్లలు, ఇప్పుడు మీపై బృహస్పతి దశ ఉంది.
మీరు ఎవ్వరికీ మీ జన్మపత్రి మొదలైన వాటిని చూపించాల్సిన అవసరం లేదు. బాబా మొత్తమంతా చెప్పేస్తారు. అక్కడ ఆయుష్ కూడా పెద్దగా ఉంటుంది. శ్రీకృష్ణుణ్ణి కూడా యోగేశ్వరుడు అంటారు. వారికి యోగేశ్వరుడు యోగాన్ని నేర్పించారు కావుననే ఆ విధంగా తయారయ్యారు. మనుష్యమాత్రులు, సన్యాసులు మొదలైన వారిని యోగేశ్వర్ అని అనడానికి వీల్లేదు. మీకు ఈశ్వరుడు యోగం నేర్పిస్తారు కావున యోగేశ్వర్ మరియు యోగేశ్వరి అన్న పేర్లను పెట్టారు. జ్ఞానేశ్వర్ మరియు జ్ఞానేశ్వరి కూడా ఈ సమయంలో మీరే. మళ్లీ వెళ్లి రాజరాజేశ్వరిగా కూడా మీరే అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, లక్ష్యం ఉద్దేశాన్ని ఎదురుగా పెట్టుకుని పురుషార్థం చేయండి. లక్ష్మీనారాయణ చిత్రాన్ని ఎదురుగా చూస్తూ మీతో మీరు మాట్లాడుకోండి. ఓహో బాబా, మీరు మమ్మల్ని ఈ విధంగా తయారు చేస్తున్నారు. మాపై ఇప్పుడు బృహస్పతి దశ కూర్చుంది. రెండవ పాయింట్, తమ సమానంగా తయారు చేయడానికి భ్రమరం వలె జ్ఞానాన్ని బూబూ చేయండి. ఈశ్వరీయ సేవాదారులుగా అయి స్వర్గస్థాపనలో తండ్రికి సహాయం చేయండి. వరదానము, దేహబాణం నుండి అతీతంగా అయ్యి పరమాత్మ ప్రేమను అనుభవం చేసే కమల ఆసనధారి భవ. కమలాసనం బ్రాహ్మణాత్మల శ్రేష్ఠ స్థితికి గుర్తు. ఇటువంటి కమలాసనధారి ఆత్మలు ఈ దేహబాణం నుండి స్వతహాగానే అతీతంగా ఉంటారు. వారిని శరీరబాణం తన వైపుకు ఆకర్షించదు. ఏ విధంగా బ్రహ్మ బాబాకు నడుస్తూ తిరుగుతూ ఫరిష్తారూపం మరియు దేవతారూపం సదా స్మృతిలో ఉండేదో, అదేవిధంగా సహజంగానే దేహి అభిమాని స్థితి సదా ఉండాలి. దీనినే దేహబాణం నుండి అతీతంగా ఉండటం అని అంటారు. ఈ విధంగా దేహబాణం నుండి అతీతంగా ఉండేవారే పరమాత్మనికి ప్రియమైన వారిగా అవుతారు. స్లోగన్: మీ విశేషతలు మరియు గుణాలు ప్రభు ప్రసాదము. వాటిని నావి అని అనుకోవటమే దేహాభిమానము. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి.
బ్రహ్మ బాబాపై ప్రేమ ఉన్నట్లయితే ఇప్పుడు బ్రహ్మ బాబా సమానంగా ఫరిష్తాగా అవ్వండి. అలా అవ్వాలి అని ఎల్లప్పుడూ మీ లైట్ ఫరిష్తా స్వరూపం ఎదురుగా కనిపించాలి మరియు భవిష్య రూపం కూడా కనిపించాలి. ఇప్పుడు దీనిని వదిలాను మరియు దానిని తీసుకున్నాను అన్నట్లుండాలి. ఇటువంటి అనుభూతి ఉన్నప్పుడు సంపూర్ణతకు సమీపంగా ఉన్నారని భావించండి. ఓం శాంతి.